ఉన్నది. మరి 12 నెలలు మీ నడకలు ఎలా ఉన్నాయో, మరి రాబోయే నెలకి అయిపోతుంది ఈ సంవత్సరం అంతా గిర్రన తిరిగిపోయింది ఒక రోజులాగా. కానీ ఏ క్రియలు చేసి ఉన్నారు? తండ్రి వచ్చినప్పుడు తీర్పు ఉన్నది. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింప చేయును. పాపమును ఎవరైతే ఒప్పుకొని విశ్వాసము కలిగి ఎవరైతే పాప క్షమాపణ కలిగి ప్రార్థన చేస్తారో అలాగట పాప క్షమాపణ బట్టి ఎవరేం చేస్తారట? పాపం కొట్టివేయని వాడై ఉన్నాడట. నేను తండ్రి దగ్గర నుండి వచ్చాను కదా, నాకు అన్ని ఆజ్ఞలు ఉన్నాయి. ఎవరంటున్నారు? ప్రభు అంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు చూడండి, లోకము నా యందు విశ్వాసించలేదు కనుక పాపమును గూర్చి నేను కూడా తండ్రి యొద్దకు వెళ్ళవలసిన మీదకు నన్ను చూడను కనుక నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొందుచున్నాడు. ఈ లోకాధికారి ఏం చేస్తున్నాడ? తీర్పును గూర్చి అంటే ప్రియులారా, ఆయన కూడా త్రాసేసి చూస్తారు. దాన్ని బట్టి ఎవరెవరు ఏం చేశారో వారిని గురించి వారి తీర్పు ఎవరి ఉంది. ప్రతి వారికి లెక్క ఉంది, లెక్క అప్ప చెప్పాలి. అయ్యా నేను పలానా రోజు ఉపవాస కూడి నువ్వు చేసావో లేదో లెక్కింపులోకి వెళ్ళిపోద్ది. రోజు నీ చేసిన పని ఆయన ముద్ర వేస్తూనే ఉన్నాడు. నువ్వేం చేస్తే అదే. 3 రోజులు ఉపవాసం కూడికలు. మరి ఈ కూడిక మనం చూస్తే ప్రియులారా, ఉపవాసం దేనికి? సుఖవాసన అంటే శ్రమకు, బాధకు, చింతకు మన యావది కూడా ఆయన మీద ఆధారపడినప్పుడు మనవి ఏవైతే ఉన్నాయో ఆయన మీద ఆనుకోవడానికి ప్రభువే ప్రత్యేకముగా చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు. కనుక తీర్పును గూర్చి ఒప్పింపజేయదు. నేను మీతో చెప్పవలసిన ఇంకను నీకు అనేక సంగతులు కలవగాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి
అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మలను సర్వసత్యములోకి నడిపించును.
నడిపించును.
హల్లెలూయా, హల్లెలూయా. మీరు సత్యమును గూర్చి ఇప్పుడు దాకా విన్నారు. ఎలా ఉన్నా పర్లా, ఎలా ఉన్నా పర్లా అనుకున్నారు. ఇప్పుడు వచ్చిన ఆత్మ అంట సత్య స్వరూప ఆత్మ అంట. అది స్వతంత్రంగా నడుపుతాడంట. నీతిని గూర్చి సత్యము ఎక్కడికి వెళ్ళాలంటే పాపములోకి వెళ్ళనివ్వదు. ఇప్పుడు దాకా నడిచిన బాట వేరు, ఇప్పుడు వచ్చిన బాట వేరు. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు వారు కొన్ని సంగతులు మనకి యోహాను గారు రాస్తున్న అనుభవాలు చెప్తున్నాడు. ఉపవాసం ఎందుకు చేయాలి? 360 రోజులు చక్కగా తినేసి మందిరంలోకి వచ్చేస్తే అపవాది అంటుంది, బలము శక్తులను వాళ్ళ దగ్గర లేదు, నేను వాళ్ళ దగ్గర ఉన్నాను, నాకే బాధ లేదు. దాన్ని పాతాల్లో తొక్కాలంటే ఏముండాలంట? నువ్వు ఏ శక్తిని సంపాదించాలి? సర్వ అందుకే రాశాడు, ఏ శక్తి అంట? సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మలను సర్వసత్యములోకే నడిపించును.
ఆయన తనంతట తానే ఏమీ బోధింపలేవని వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును.
ఆయన తనంతట తానే ఏమి బోధింపలేవని వేటిని వినునో వేటిని బోధించి సంభవించబోవ సంగతులు మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రాబోయేవాడిని చూడాలంటే చిన్నోడు పెద్దోడు అవ్వాలంటే, చిన్నోడు పెద్దోడు, చిన్నోడు చిన్నోడు ఉంటే ఎంత బాధ చూడండి. పిల్లగాడు ఎప్పుడు చిన్నోడు ఉన్నాడు అనుకోండి, అప్పుడే ఇప్పుడు 15 ఏళ్ళు నీకు అని చూస్తున్నా, ఎంత చదువు చదివి ఎప్పుడు చిన్నగా ఉన్నా నాకు ఎంత దుఃఖం అంటావా లేదా? నువ్వు ఒక 20 సంవత్సరాలు వచ్చాక ఇప్పుడు ఏ ఉద్యోగం చేసి పోషించినప్పుడు అప్పుడేమనుకోండి, ఈ 20 సంవత్సరాలు కూడా నువ్వు కష్టపడిన కష్టార్జితం నీ కష్టం అనిపించదు. దేవుడు కూడా అంటున్నాడు, మీరు బాల్యకంగా ఉన్నప్పుడు మిమ్మల్ని బాల్యచేష్టే చేస్తారు, యవన కాలం ఉన్నప్పుడు యవనస్తులుగా ఉంటారు. ఇప్పుడు ఎలా ఉన్నారంటే సత్య స్వరూపమైన ఆత్మ మీ వద్దకు వచ్చింది. అది ఎలా నడుపుద్దంట? స్వతంత్రంగా నడుపుద్దంట. ఎవరికి లొంగదు, ఎవరి మాట ఎందో, ఎవరి గురించి పట్టించుకోదు. నీ ప్రార్థన నువ్వు ఏదైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో నీ ముక్కు చోటుగా అది చూపిస్తాడు, అది కరెక్ట్గా జరిగిపోద్ది. జరగదు అన్న మాట అక్కడ ఉండదు. అనేక మంది అనేక రకాల నీకు నిందలేస్తూ ఉంటారు. ఆ నిందలన్నీ యేసు ప్రభు మీద పడే ఉన్నాయి. యేసు ప్రభు ఉమ్ము వేశారు, మరి ఉమ్ము నీకు పడుతుంది. యేసు ప్రభుకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి? ఆలోచించండి, యేసు ప్రభుకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి అమ్మా? ఏ ఆస్తులు ఉన్నాయో చెప్పండి. 2, ఉమ్ము వేయడం. ఒక మాట అంటే ప్రభు ముందే చెప్పారు, ఒక చంపిస్తే రెండో చంపమ్మని, ఒక ఆవిడ దూరం రమ్మంటే రెండు ఆవిడ కోళ్ళు దూరం వెళ్ళమన్నాడు. కారణం ఏంటి తెలుసా? అనేవాడు వస్తారు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మేమెందుకు పడతాం అంటే యేసు ప్రభు అంటున్నారు, సత్య స్వరూప ఆత్మ స్వతంత్రం నడుపుతుంది కాబట్టి. స్వతంత్రంగా నడిచేవాడు సాతాను ఊరుకుంటుందా? ఊరుకోదు. అదేం చేస్తుందంటే లోకం మీదకి వెళ్ళి లోకము నుంచి నీ మీద ఉమ్ము వేయించుద్ది. నువ్వు పాపం చేసేవని కాదు, నీ పాపం ఒప్పింపు అయిపోయింది, నీ తండ్రి నిన్ను క్షమించడం అయిపోయింది, నీ తండ్రి సత్యంలో నడపడం అయిపోయింది. ఇప్పుడు నీతిగా నువ్వు కనపడుతున్నావు కనుక లోకం నీ మీద పంజ వేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, వాక్యము సెలవిస్తూ ఉంది, ఆయన
ఆయన వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేయును కనుక నన్ను మహిమపరచును.
నా వాటిలోనికి తీసుకొని మీకు తెలియజేస్తున్నాను కనుక నన్ను నా నామమును బట్టి నీకెవరైనా ఉమ్మేశారనుకో, దేవుడికే మహిమ కలుగా. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. నా నామమును బట్టి నిన్ను ఎవరు కొట్టారనుకోండి, ఆయనకే మహిమ. ముందుగా ఎవరైనా కొడితే ఆ దెబ్బ నాకు పడుతుంది, నీకు కాదు. ఎందుకంటే నా నామమును బట్టి నువ్వు నడుస్తున్నావు కాబట్టి నా నామములో ఎన్నైతే అనుభవాలు ఉన్నాయో అన్ని అనుభవాలకు ఆస్తికర్తవు నీవు. నువ్వెవరు తెలుసా? నా సొత్తు. నా సొత్తువు కనుక లోకం నీ మీద ఏం చేస్తున్నారా? పంజ వేస్తుంది. లోకాశల కంటే సత్యస్వరూపమైన ఆత్మ నీతో ఉంది కాబట్టి దేవుడిని స్వతంత్రంగా నడిపిస్తున్నాడు కాబట్టి సాతానుడట నీ మీద నిందలేస్తాడట. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎప్పుడైనా ఒక మాటను అన్నారా? ఎవరినైనా ఏమైనా అన్నారా? దూషించారా? ఆయనలో ఎక్కడైనా అసత్యము కనబడిందా? ఆయన నోట మాటలో ఏదైనా సున్నా ఉన్నదా? లేదు. కానీ సత్యస్వరూప ఆత్మ మీ యొద్దకు వచ్చింది కాబట్టి, ఇప్పుడు మీరు స్వతంత్రులు కలిగి ఉన్నారు కాబట్టి లోకము కూడా మిమ్మల్ని పంజా వేస్తుంది. నా నామాన్ని బట్టి మీరు ఏదైతే దేన్నైతే ఓర్చుకొనిచున్నారో నేను వచ్చినప్పుడు మీకు మహా మంచి కిరీటం ధరింపజేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా,
తండ్రికి
నేను లేను అంటున్నాడు యేసు ప్రభు. ఆ రక్త గాయాలతో ఆయన వారగా చూశాడు. చూస్తున్నప్పుడు అంటున్నాడు, అయ్యా ఈ శ్రమ నేను పడలేను కదా, ఈ బాధ నేను పడలేను కదా, అందుకే ఈ మాట అంటున్నాను అన్నాడు. హృదయములో ఆయన అనుకున్న మాట యేసుక్రీస్తు వారి హృదయము తట్టి చూశారు కనుక మరి ఆయన అన్నాడు, బండ మీద ఇల్లు కడుదులే. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకం ఎక్కడ కట్టిస్తుంది? బండ మీద కట్టిస్తుంది. ఆలోచించండి, నమ్మకము విశ్వాసం అంటే దేవుడు ఇవ్వలేని వాడు కాదు. నీ నమ్మకాన్ని బట్టి లోకము నీకు పరీక్ష పెడుతుంది. నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు మందిరంలోకి వచ్చావు, నీ పాపాన్ని ఒప్పింప చేసావు. తండ్రి నామాన్ని బట్టి నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు లోకమాట నిన్ను పరీక్ష పెట్టడానికి అదే ప్రత్యేకంగా ఉమ్ములేస్తుంది, కొడాలతో పడుతుంది, నిందలు వేస్తుంది, నీకు తెలియని నీ ఆస్తి మీద పంజా వేస్తుంది, నీ బిడ్డల మీద పంజా వేస్తుంది. అది చాలా ఇబ్బందికరంగా చేస్తుంది. కానీ నువ్వు ఒకటే నమ్ముకుంటూ ఉండాలి. ఎవరిలాగా? ఏబులాగా. ఎవరిలాగా అంట? ఏబులాగా. ఏబుని దేవుడు ఏమన్నాడు?
యథార్థవంతుడు నీతివంతుడు నా యోబు అన్నాడు. ప్రియులారా, పిల్లలు పొగడం చాలా ప్రమాదం. ఎన్నో మా లేసిన కానుకలు ఒకసారి నాకు పొగడే పొగడు ఒకసారి చెప్పి ఒగ్గేస్తాను. ఎంతమంది వింటారో అంతమంది వింటారు. ఎందుకు తెలుసా? దేవుడు యోబును పొగిడిన తర్వాత శ్రమ వచ్చింది. దేవుని స్తోత్రములో హల్లెలూయా. బిడ్డలు ఎక్కువగా పొగడకూడదు, పొగడటం వల్ల కూడా ప్రమాదాలే. అందుకే వాక్యము సెలవిస్తుంది. మరెందుకు ఇక్కడ ఒక మాట అంటున్నాడు,
కొంచెం కాలమైన తరువాత
కొంచెము కాలమైన తర్వాత
మీరు నన్ను చూడరు అని.
మీరు నన్ను చూడరు. కావాలంట ఆయన వచ్చినప్పటికి మీరు చూస్తారు. అందుకే ఇక్కడ అన్నాడు, చూడాలంటే ముందు ఏం చేయాలా? కనిపెట్టాలి. ఉపవాసం అనగా సుఖవాసన. ఉపవాసం అట అపవాదిని ఎదిరించే శక్తి అంట. నీ శరీరాన్ని బలపరుచుకునే శక్తి అంట. నీ ఆస్తులు కాపాడుకునే శక్తి అంట. మరి బలమైన సాధనగా నిలబడాలి అంటే ఉపవాసం బలమైంది. అట్టి ఉపవాసం చేయగలిగిన వారు రాజ్యాలు ఏలేరు. ఉపవాసం చేసిన వారు దేవుని యొక్క వాగ్దానం బలపరుచుకున్నారు, శక్తిని తెచ్చుకున్నారు. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, ఎజ్రా 9వ అధ్యాయము చూడండి. మా యందు కనికర పడిన దేవుడు మాకు అన్ని కార్యాలు మా పితరులు చేశాడు, మాకు చేస్తాడు. మేము కూడా దేవుని యందు విజ్ఞాపం చేస్తున్నాం అంటున్నాడు. చూస్తారు పిల్లలు, విజ్ఞాపం అనే మాట ఎక్కడ ఉండాలి? ఉపవాసం అనే కోరికలో ఉండాలి, బలము ఉండాలి, శక్తి ఉండాలి, అనుభవం ఉండాలి, కనిపెట్టుడు ఉండాలి. విశ్వాసం అంటే శక్తి శరీరం కూడా మకాను కొట్టే పొగడు లాంటిది. దేవుని స్తోత్రములు హల్లెలూయా. పొగడు లేకపోతే ఉండలేము, అవునా కదా? మా పొగడు రాకపోతే ఏం కలుగుద్ది? చెమట వాసన వస్తుంది. వస్తుందా? చెమట వాసన వస్తుంది. చెమట వాసన మట్టని తెలీదా? నీ దేహమంతా మట్టని నీకు తెలీదా? తెలుసు. కానీ దాన్ని ఎప్పుడు రుద్దుతూనే ఉంటావు. కానీ త్రాగే నీళ్ళని బట్టి ఆ యొక్క నీలో నుండి ఒక చెమట వస్తూనే ఉంటది. ఆ చెమట కొంపు కొడుతూనే ఉంటది. దాన్ని శుద్ధి చేయకపోతే అదేం చేస్తుంది? ఆ ఒక్క పూట స్నానము చేయకపోతే పక్కవాడిని పక్కన కూర్చోలేడు. నీ చెమట ఎంత కొంపు. అందుకంటారు నీ పాపం ఎంత ఘోరమైందో చూడండి. ఆ పాపాన్ని క్షమించిన దేవుడు వాగ్దానం ఇచ్చిన ఎజ్రా ఇక్కడ రాస్తూ అంటున్నాడు, మా పితరులు ఆనాడు మా పితరులు ఒప్పంపజేశారు, దాసత్వం నుండి విడిపించబడ్డారు, తండ్రి యొద్దను విజ్ఞాపకము చేశారు, పరలోక తండ్రి వచ్చి వారిని విడిపించాడు. విజ్ఞాపం చేయకుండా విడిపిస్తాడా? ప్రార్థన చేయకుండా విడిపిస్తాడా? ఉపవాసం లేకుండా విడిపిస్తాడా? విడిపించడు. అందుకే ఇక్కడ చెబుతున్నాడు. దేవుని స్తోత్రములు హల్లెలూయా.
నిజముగా మేము దాసులు.
లేరు. పునఃస్థితిగతికి నడిపించాడు. మా దేవుడికి ఏమిచ్చినా తక్కువ అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏది అడుగుచున్నామో అది పొందుకుంటున్నామని ముందు నమ్మాలి. ఏది నువ్వు ఉపవాసం చేస్తున్నావు కదా, ఉపవాసములో అయ్యా మరి 3 రోజులు ఉపవాసములో ఏమని అనుకున్నావో, ఏమని అసలు నువ్వు ఎందుకు ఉపవాసం నీకు తెలుసా? చెప్పండి, తెలుసా? మా ఇశ్రాయేలు అంటున్నారు మమ్మల్ని దాసత్వం నుండి విడిపించమని. దేవుని అడుగుతాక మేము ఉపవాసం చేశాం. మేము దేవా నీవు నీ తట్టు తిరిగాక మాకు శ్రేయస్కరం వచ్చింది, మాకు ఒక అనుభవం వచ్చింది, మాకు ఒక మార్గం వచ్చింది. తెలియని స్థితి మమ్మల్ని నడిపించావు దేవా. అసలు నీకేమిచ్చి మేము రుణం తీర్చగలము? ఏమిచ్చినా తక్కువే. ఇట్లా ఉపవాసము చేసి సుఖవాసము కలిగి నీ వైపు మేము అడుగుచున్నాం, అడిగిన దాన్ని ఇస్తావని ఆనాడు మా పితరులను నిడిపించావు కదా, ఈ రోజు మమ్మల్ని నిలబెట్టావంటే నా పితరులను బట్టి మమ్మల్ని నిలబెట్టావు. ఆ నామం ఎంత గొప్పదో ఈ రోజు మా ఎదురుకొచ్చి నువ్వు మాట్లాడుచున్నావు ఇలా అంటున్నారు ప్రియులారా. వాగ్దానంలో ఇశ్రాయేలు గురించి ఎంత శ్రేష్టంగా నడబడి చూడండి. ఇది రాసిన రాత కాదో, దేవుని వాక్యములో దేవుడు నడిపించిన బాట. ఈ బాటను వారు ఎంచుకున్నారు కాబట్టి ఎవరైతే ఈ బాటను ఎంచుకుంటారో వారికి ఎట్టి కొరతలు ఉండవు. హల్లెలూయా, హల్లెలూయా. 15వ వచనము చూడండి.
యెహోవా, నీవు నీతిమంతుడవై ఉన్నావు, అందువలననే 7 దినములు ఉన్నట్లుగా.
ఏలున దేవా, నీవు నీతిమంతుడై ఉన్నావు, అందువలనే 7 దినములు ఉన్న హల్లెలూయా. అయినా నువ్వు జాలి పడుతున్నావయ్యా. అసలు మేము చేసిన పాపం అయినా నువ్వు జాలి పడుతున్నావయ్యా. నీ సన్నిధిలోకి మీ చిన్న మోకరించి ప్రార్థన చేస్తే ఎంతో కనికర పడుతున్నావయ్యా. చాలా ఆలోచన చేయాలి. ఆలోచించరా? ఆయనకి ఏమిచ్చి రుణం తీర్చగలము? మంచాల మీద అక్కడికి వెళ్తే గాయపరచబడి ఆపరేషన్లు చేసిన ఆ నొప్పి తీరుతా? తీరనే తీరదు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నా పితరులు చేసినందున దేవుడు చేసిన కార్యం నేనేమివ్వగలను? అందుకే ఆ మాట అంటున్నాడు, యెహోవా ఇశ్రాయేలు దేవా, నీవు నీతిమంతుడవై ఉన్నావు, అందువల్లనే నీ దినములను ఉన్నట్లుగా మేము అర్హత మాకు లేకపోయినా మీ సన్నిధిలో ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నాం. మాకు వచ్చేరాని ప్రార్థన చేస్తున్నాం. మా బాధల గురించి చెప్పుకున్నాం. నువ్వెందుకు వచ్చావు మాకు తెలియదు, నీ ఏ ఉద్దేశం మాకు తెలియదు, మా పితరులు ఎవరు ఎరగలేదు. కాకపోయినా నువ్వు మమ్మల్ని రక్షించడానికి వచ్చావు చూడు, అది గొప్ప మహిమ నీకు. హల్లెలూయా, అందుకే ప్రియుల వాక్యము సెలవిస్తుంది, దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు మన బాధ ఎరుగును, మన చింత ఎరుగును, మన స్థితిగతులు ఎరుగును, మనల్ని ఎలా ఉంచాలని అనుకుంటున్నాడు. నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావని దేవుని అడగాలి. దేవుడు అంటున్నాడు, నేను నీకు వాహనం ఇవ్వాలనుకుంటున్నా, నీకు కారు ఇవ్వాలనుకున్నా. నిజంగా నాకు కారు ఇస్తావయ్యా? నా బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, డబ్బులు లేవు. నువ్వు నమ్మవు, నువ్వు నిజంగానే నమ్మవు. ఎందుకు తెలుసా? నీ హృదయం తట్టి దేవుడు నీకు ముందుగా ఇదిగో ఇది ఇవ్వబోతానన్నాడు. నీకాడ ఏమీ లేవు, అయినా సరే ఆయన చూపించాడు కదా, ఆ దర్శనం చూసావు కదా, నీ మనసులో మెదులుతూ ఉంటది, ఇస్తాడు దేవుడు ఎందుకు ఎవడా, ఆయన నరుడా? లేదు లేదు, నీ మనసులో మాట్లాడుతుంది. డబ్బులు లేవు, రుణాలు ఉన్నావు, నీ బాధలో ఉన్నావు, నీ చింతలో ఉన్నావు. ఒక పక్కేమో ఇవన్నీ ఎప్పుడు తీరుతే, ఎటు నుంచి రాబడి వస్తుంది మన కొత్తకి, ఆయన అట్లాగా అంటాడు కానీ అనిపిస్తుంది. మళ్ళీ ఎందుకంటే ఊరికి అంటాడు ఏంటి దేవుడు ఇస్తానన్నాక ఇస్తాడు అంటే పిల్లరా, ఈ మనసు ఏం చేస్తుంది? రెండు పరిమాణంలో మాట్లాడుతుంది. ఇక్కడ అంటున్నాడు, నమ్ముట నీ వశమైతే నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. అందుకే యెషయా వాగ్దానం ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు.